పశ్చాత్తాప కన్నీటితో.
పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం సిలువ సిరులు. మొదటి మాటను ధ్యానించుకుందాం. లూకా శుభవార్త ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనంలో, తండ్రి వీరేం చేస్తున్నారో వీరెరగరు, కావున వీరిని క్షమించుడు. ప్రభువునందు మిక్కిలి ప్రియులారా, క్షమ క్షమించే ప్రేమ యేసుని ప్రేమ. యేసుని ప్రేమను మనం ధ్యానించుకున్నట్లయితే ఎంతటి అపకారికైనా ఉపకారం చేయడమే ప్రభు ధ్యేయం. ఉపకారికి ఉపకారము విపరీతము కాదు చెయ్య వివరింపంగన్, నపకారికి నపకారము నెపమెన్నగ చెయ్యవాడు నేర్పరు సుమతి. అంటే ఉపకారికి ఉపకారం చేయడం మంచిదే, కానీ అంతకంటే శ్రేష్టమైనది ఏంటంటే అపకారికి కూడా ఉపకారం చేయడం. అదే ఈరోజు మనం ధ్యానించే అంశం. యేసు ప్రభు సిలువలో నుండి మాట్లాడిన మాట, తండ్రి వీరేం చేస్తున్నారో వీరెరుగరు, కావున వీరిని క్షమించుడు అన్న మాటను మనం ధ్యానించుకున్నట్లయితే, మనల్ని ప్రేమించే వాళ్ళని మనం ప్రేమిస్తాం, మనకు ద్రోహం చేసిన వాళ్ళని మనం ప్రేమించాం. ఇక్కడ ప్రభు అయిన క్రీస్తు సిలువ యాగం చేస్తూ సిలువలో మాట్లాడిన మొదటి మాట అమూల్యమైన మాట, తండ్రి వీరేం చేస్తున్నారో వీరెరుగరు, కావున వీరిని క్షమించు. ఓ పక్క పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు, ప్రజలు కూడా ఆయన్ని అనేక దూషణలు చేస్తూ నీవు దేవుని కుమారుడు అయితే సిలువ నుండి దిగిరా అని హేళన చేస్తున్నప్పటికీ, ఇతడు ఇతరులను రక్షించను కానీ తనను తాను రక్షించుకోలేడని హేళన చేస్తున్నప్పటికీ, ఈ మాటలన్నీ వింటున్న ప్రభు అయిన క్రీస్తు మారు మాట ఆడకుండా ప్రభువుని సాతాను సిలువ క్రింద ఉన్న వాళ్ళ దూరి రెచ్చగొడుతుంది. ఆ సిలువ యాగాన్ని భంగం చేయాలని, తండ్రికి విధేయించకుండా ఉండమని శోధిస్తుంది. సిలువ క్రింద శోధన శోధిస్తున్న ఆ శోధనను ముందుగానే పసిగట్టిన ప్రభు అయిన క్రీస్తు భగవానుడు ఆయన వాళ్ళు రెచ్చగొట్టే మాటలు వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇతడు ఇతరులను రక్షించాడు కానీ తనను తాను రక్షించుకోలేడు. అంటే ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా ధ్యానించాలి ప్రియులారా. మనం ఇతరులను రక్షించగలిగినప్పుడు మనం మనం కూడా రక్షించగలం.
కానీ సాతాను ఈ రీతిగా శోధిస్తుంది, నీవు దేవుని కుమారుడవైతే అని లూకా శుభవార్త నాలుగో అధ్యాయం రెండవ వచనంలో మూడవ వచనంలో మనం చూసినట్లయితే, నీవు దేవుని కుమారుడవైతే రాళ్ళను రొట్టెలుగా మార్చుకోమని అక్కడ శోధించింది. మళ్ళా అదే శోధన ఇక్కడ మనం చూసినట్లయితే, నీవు దేవుని కుమారుడవైతే నిన్ను నమ్ముతావు, నీవు సిలువ నుండి దిగిరా అని శోధిస్తుంది. ఈ శోధనలన్నింటినీ గమనించిన ప్రభు అయిన క్రీస్తు తండ్రి చిత్తాన్ని పూర్తి చేయడానికి సిద్ధపడుతున్న ఈ తరుణంలో ఆయన పలికిన చక్కని మాట, ప్రజలందరూ ఆయన హింసిస్తున్నారు, మాటలతో హింసిస్తున్నారు, బళ్ళంతో పొడిచేరు. ఇవన్నీ జరుగుతున్నప్పటికీ కూడా ప్రభు ఇవన్నీ చేసేది నా బిడ్డలే కదా అని ప్రేమతో క్షమిస్తూ ఆయన చెప్పిన మాట, తండ్రి వీరేం చేస్తున్నారో వీరెరగరు, వీరిని క్షమింపుడు. ఎవరైనా మనతో మాట్లాడకపోతే వాళ్ళతో మనం మాట్లాడు, ఎవరైనా మనకు ద్రోహం చేసినట్లయితే వాళ్ళని మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నించం. సో ప్రభు పలికిన ఈ మొదటి మాట అపోస్తుల చర్యలు ఏడవ అధ్యాయంలో స్టీఫెన్ గారిని రాళ్లతో కొడుతున్నప్పుడు ఆయన కూడా పవిత్రాత్మతో నిండిన వాడై పరలోకం వైపు చూడగా పరలోకం తెరవబడి దేవుని కుడి ప్రక్కన యేసు ప్రభు నిలబడి ఉండుట చూసి ఆయన అంటున్నాడు, తండ్రి ఈ పాపము వీరి మీద మోపకము. ఇక్కడ ప్రభు అయిన క్రీస్తు కల్వరిగిరిలో మాట్లాడిన మాట అక్కడ స్టీఫెన్ గారు అపోస్తుల చర్యలు ఏడవ అధ్యాయంలో మాట్లాడుతున్నారు. ఏమని? తండ్రి ఈ పాపం వీరిని మోపకము, వీరిని క్షమించుడు అని పలుకుతున్నాడు. ఇదే మాటను మనం చూస్తున్నట్లయితే సిస్టర్ మరియ రాణి గారిని మధ్యప్రదేశ్లో గిరిజనుల మధ్య ఆవిడ సేవ చేస్తున్నప్పుడు ఆవిడ తుదముట్టించాలని ఒక అగంతకుడు ఇరవై నాలుగు పోట్లు పొడిచి చంపిన వారిని ఆ సిస్టర్ గారి యొక్క తల్లిదండ్రులు సోదరులు కూడా ఆ కుర్రాన్ని దత్తత తీసుకుని ప్రేమించడం మొదలుపెట్టారు. ప్రియులారా, దేవుని బిడ్డలమైన మనం ఈ శ్రమల కాలంలో మనం ఇతరులతో సఖ్యత పడాలి. మన శత్రువుల కోసం కూడా మనం ప్రార్థించాలి. అలా ప్రార్థించినప్పుడే మనం కూడా దేవుని యొక్క అనుగ్రహాన్ని పొందుతాం. ఇటీవల పగడాల ప్రవీణ్ కుమార్ గారిని చంపినప్పుడు, ఆయన మరణించినప్పుడు తన భార్య అంటుంది, ఎవరైతే ఏం చేశారో తెలియదు కానీ వారిని మనస్ఫూర్తిగా నేను క్షమిస్తున్నాను. క్రైస్తవ ప్రేమ క్షమించే ప్రేమ, క్రైస్తవ ప్రేమ మన్నించే ప్రేమ, అది యేసు ప్రభు నుండి మనం తీసుకున్న సంపద.
ఇతరులను క్షమించేవాడు ఆత్మశక్తి కలిగి ఉండాలి. ఇతరులను క్షమించిన వాడు పవిత్రాత్మను పొందుకొని ఉండాలి. పవిత్రాత్మ కలిగిన వాడే ఇతరులను, శత్రువులను సైతం క్షమించగలుగుతాడు. క్షమించడం అనేది ఒక గొప్ప వరం. క్షమించడం ఆ గొప్ప వరాన్ని ఈ తపస్కాలంలో మనం ఆచరిస్తూ ఆ ప్రభు అనుగ్రహాలకు మనం ప్రీతిపాత్రులుగా మారుదాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.